పాకిస్తాన్లో వాళ్ళు యాకడు.
ఏ అట్టగాను బాకు మళ్ళీ.
పర్లేదు, వాళ్ళు తక్కువ జనం. వాళ్ళు 11 మంది, వీళ్ళు 23. మన ఇండియాలో ఎక్కువ కదా మనం.
అట్ట జనాన్ని బట్టి చెబుతావా?
జనాన్ని బట్టి చెప్తాను, లేకపోతే మనుషులు బట్టి కాదు.
గైస్, ఇది లెమన్ గ్రాస్ న్యూ ప్లాంటేషన్. నిమ్మగడ్డి కొత్తగా ప్లాంటేషన్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇది లెమన్ గ్రాస్ న్యూ ప్లాంటేషన్ చేస్తున్నారు. కొత్తగా గడ్డి ఉడుస్తున్నారు. ఇది ఉడిసిన 4 నెలలకు కటింగ్ వస్తుంది. ఒకసారి న్యూ ప్లాంటేషన్ చేస్తే 5 సంవత్సరాలు ఉండిద్ది. వీళ్ళంతా కూలీలు న్యూ ప్లాంటేషన్ చేస్తున్నారు. లెమన్ గ్రాస్ వల్ల మంచి లాభదాయకమైన వ్యవసాయం. కాకపోతే ఇంట్లో ఒక 20 మంది సైన్యం ఉండాలి, ఒక 10 మంది అయినా సొంత వాళ్ళు చేసేవాళ్ళు ఉండాలి. చేసేవాళ్ళు ఉంటే వ్యవసాయం మంచి వ్యవసాయం. Lemon grass new plantation. Lemon grass new plantation.
ఏడా గోల?
వాళ్ళ లంజ కొడుక్కి వీళ్ళ మెంటలెక్కింది, ఇప్పుడు వేస్తున్నాడు మేత. మెంటలెక్కిన లంజ కొడుకు ఏడ్చేస్తాడు. ఇందాక వెళ్ళి పెడతారు. మా వాళ్ళు రెండు బస్తాలు మూడు బస్తాలు ఏరినోడు ఉన్నాడు. ఏం చేస్తున్నా? నువ్వేం చేస్తున్నావురా? ఆ? ఎందుకు అలా కొడుతున్నావు మరి? ఏయ్. ఎవరురా మీ నాన్న? నీ కాసినోడా కాయనోడా చెప్పు. ఆడు నవ్వు.
ଭିତର ତ, ଭିତର।
ఏం ఎంత సింది పుంజాల ఇంకా ఏదంత తగ్గిందా? చెప్పు, ఎవరుకురా? మా నాన్న అంటాడు. వస్తాయనాయి. ఏనా ఇమిన తగ్గేనా ఇది? ఏనా ఇది వెందలు పున్నానా?
మీ బంజ పుంజాలు, మీ బంజ పుంజాలు.
ఏనా, ఏనా తగ్గి? ఎవరు కృష్ణ నువ్వా?
దొర్నికే ఇరికా?
ఆ?
Lemon grass new plantation. నిమ్మగడ్డి. Lemon grass new plantation ఒకసారి నాటితే 5 సంవత్సరాల దాకా ఉండిద్ది.
నాటిన 4 నెలలకి ఫస్ట్ కోత. నాటిన 4 నెలలకి ఫస్ట్ కోత. తర్వాత నుంచి ప్రతి 2 నెలలకి ఒక కోత. ఇయాడికి ఇడిపడి వస్తున్నాడు.